రైట్ వినోద్, మనం విశాఖపట్నంలో ఉండే కలెక్టర్ ప్రాంతంలో మనం ఉన్నాం. ఈ కలెక్టర్ ఆఫీసులో మరి ఎప్పుడు కూడా ప్రధానమైన డిమాండ్లు అంటే ప్రధానమైన సమస్యలతోనే ఇక్కడికి ప్రజలు వస్తుంటారు. మరి అందులో ప్రధానంగా ఏంటంటే ఎవరైతే కళాకారులు ఉన్నారో మరి రకరకాలైన కళాకారులు, అందులో మరి కళలో యాక్ట్ చేసే కళాకారులు ఒకలాగైతే మరి మరి 16 ఫ్రేములు కలిగిన మరి కళాకారులు అంటే బుల్లితెర, అలాగే 24 ఫ్రేమ్స్ మరి కళాకారులు, అలాగే వెండి తెర. ఈ తెరల్లో మరి కళాకారులు ఎవరైతే ఉన్నారో వారిలో కంపల్సరీ ఆ సినిమాలో డ్యాన్సులు ఉన్నాయా, పాటలు ఉన్నాయా అని అడుగుతారు. మరి ఆ పాటలకి ప్రాణం పోసేది, ఆ పాటలకు తగ్గ డ్యాన్సులు వేసేది ఇదిగో మన మధ్యన ఉన్న ఈ కళాకారులే. మరి ఏదైతే ఉమ్మడి విశాఖపట్నం అనకాపల్లి జిల్లా ప్రాంతీయ వాసులుగా వీరు ఎప్పటి నుంచో కళను ప్రదర్శిస్తూ ముందుకు సాగుతున్నారు. మరి విశేషం ఏంటంటే ఈ రోజు వరకు ఏ ప్రభుత్వాలు వచ్చినా ఏ పాలకులు వచ్చినా మరి వాళ్ళని పట్టించుకునే దాత కానీ, వాళ్ళ కోసం ఆలోచించే నాదుడు కానీ, అంటే నాయకుడు కానీ, అంటే ఒక కార్పొరేటర్ కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, లేదంటే పై స్థాయిలో ఉండే మంత్రి కానీ లేడనే చెప్పాలి. కారణం ఏంటంటే మరి ఈ కళాకారుల విషయంలో మరి ఇలా ఏ బాధతో వచ్చారో తెలియదు కానీ కరోనా టైంలో అయితే నిజంగా కళాకారులు ఆదుకునే వాళ్ళు కానీ, పట్టించుకునే వాళ్ళు కానీ, వారి కోసం ఆలోచించే నాయకుడు కూడా లేకుండా అయిపోయాడు. అన్ని సంవత్సరాలు కరోనాలో నానా రకాల బాధలు పడుతూ ఈ రోజు కూడా బ్రతికి బట్ట కట్టి మళ్ళీ వాళ్ళ జీవనం సాగిస్తూ ప్రభుత్వం మీద ఆధారపడకుండా ఈరోజు మరి ప్రభుత్వాన్ని నడిపించే కలెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ కలెక్టర్ బాబుని అర్చించడానికి, వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి, వాళ్ళ సమస్యలు వెళ్ళబుచ్చడానికి మన మధ్యన ఆ యొక్క డాన్సర్లు, నృత్య కళాకారులు ఎవరైతే ఉన్నారో వారు వచ్చారు. వారితో మనం మాట్లాడడం ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అది మీరు ఇప్పుడు ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి వచ్చారు, నిజంగా మీ బాధలు ఏంటి, మీ కష్టాలు ఏంటి? నిజంగా మిమ్మల్ని అంటే గుర్తించే వాళ్ళు కానీ మిమ్మల్ని చూసేవాళ్ళు కానీ ఎవరూ లేరు. బాధాకరం ఏంటంటే మనకి వైజాగ్లో ఫిలిం ఇండస్ట్రీ సరిగ్గా లేదు. అది ఎప్పటి నుంచో రావాలని ఆశపడుతున్నాం కానీ అది ఇప్పటి వరకు రావట్లేదు. ఈరోజు ప్రధానంగా కలెక్టర్ గారి దగ్గరికి ఎందుకు వచ్చినట్లు, ఏం చెప్పారు కలెక్టర్?
ప్రధానంగా కలెక్టర్ గారి దగ్గరికి దేనికి వచ్చానంటే సార్, మా ఈ 30 సంవత్సరాల ఈ డ్యాన్స్ ఫీల్డ్లోని మా కళాకారులందరూ చాలా కష్టాలతో ఉన్నారు. ఎవరికి కూడా సరిగ్గా తినడానికి తిండి కానీ, ఉండడానికి ఇల్లు కానీ, అందరూ చాలా అసౌకర్యంతో కలిగి ఉన్నారు. ఎవరికి కూడా ఒక గవర్నమెంట్ అనేది ఆదుకునే దీంట్లో లేదు. ఏ గవర్నమెంట్ వచ్చినా సరే మేము చాలా కష్టాల్లో ఉన్నాం సార్. కళాకారులు అందరూ విశాఖపట్నం, అనకాపల్లి ఉమ్మడి రెండు జిల్లాల కళాకారులు అందరూ. దయచేసి కలెక్టర్ గారికి మా ఈ వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాం సార్. మాకు ఐడి కార్డులు కానీ, మాకు ఇన్సూరెన్స్లు కానీ, మాకు ఉండడానికి ఇల్లు వసతి గృహాలు కానీ కల్పించమని చెప్పి కలెక్టర్ గారికి కోరడానికి వచ్చాను సార్.
మీ పేరు?
నా పేరు సంతోష్ కుమార్ సార్.
సంతోష్ గారు, అసలు కళలో ఈ యొక్క కలమ్మ తల్లి ఒడిలో ఉన్న మీరు ఎప్పటి నుంచి డ్యాన్స్ యొక్క అంటే విద్యను అభ్యసిస్తున్నారు? అభ్యసించే సమయంలో మీకు ఎవరైనా అంటే ప్రభుత్వాల నుంచి ఏమైనా సహాయం అందుతుందా?
లేదు సార్, 25 సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాం సార్. మాకు ఏ గవర్నమెంట్ నుంచి కూడా మాకు ఎటువంటి సహాయ సహకారాలు లేవు సార్. ఏ సహాయ సహకారాలు లేకపోయినా సరే ఈ కరోనా కష్టకాలంలో కూడా మా కళాకారులకు మేమే తోడ్పాటు అందించుకొని ఒకరికొకరు సహాయం చేసుకొని ఒక యాక్సిడెంట్ అయినా ఏమైనా సరే మాకు మేమే సహాయం చేసుకోవడం తప్ప ఎన్ని గవర్నమెంట్లకి ఎంత వినతి పత్రాలు ఇచ్చినా సరే మాకు ఎవరూ సహాయ సహకారాలు అందించడం లేదు.
అంటే ఏ ఎల్లమ్మ జాతర జరిగినా, ఏ అమ్మవారి జాతర జరిగినా, ఏ పండగ జరిగినా కంపల్సరీ కళాకారుడు లేకుండా, అంటే డ్యాన్స్ ప్రత్యేకంగా డ్యాన్స్ ఆ కళాకారుడు లేకుండా అంటే అక్కడ ఆ యొక్క డ్యాన్స్ కార్యక్రమం లేకుండా పండగ జరగదు. అటువంటిది ప్రభుత్వాలు మిమ్మల్ని ఎందుకు గుర్తించట్లేదు?
ప్రభుత్వాలు ఎందుకు గుర్తించడం లేదంటే కళాకారుడికి కావాల్సింది ఏంటి సార్? 10 మందిని ఎంటర్టైన్మెంట్ చేయడం. మేము ఆ 10 మందిని ఎంటర్టైన్మెంట్ చేయడానికి నానా కష్టాలు పడి ఆ స్టేజ్ల మీద డ్యాన్సులు చేసుకొని రాత్రి 10 గంటలకి, 1 గంటకి, 2 గంటలకి నిద్రున్నా, తిండున్నా, తిప్పున్నా ఏదైనా సరే ఇంటికి వెళ్ళడం, ఫ్యామిలీని పోషించడం. మాకు మేము తోడ్పాటు అందించుకొని మేము ఇలా ముందుకు వెళ్తున్నాం. మరి గవర్నమెంట్ మాకు ఏదో విధంగా సహాయ సహకారాలు అందిస్తుందని కోరుకుంటున్నాం సార్.
వినోద్, మనతో పాటు మరి మరికొంతమంది మహిళ అంటే కళాకారులు కూడా మన మధ్యన ఉన్నారు. వారితో కూడా మాట్లాడడం ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, నిజంగా మరి ఈ రోజుకి మీరు కలెక్టర్ ఆఫీస్కి వచ్చారేమో అనుకుంటున్నాను. ఈ రోజుకి మరి ఇంతకాలం ఎలా ఓపిక పట్టారు? ఎలా మీ కుటుంబాలను ముందుకు తీసుకెళ్ళగలిగారు? ఏ విధమైన సహకారం మీకు అవసరం? ఈ రోజు కలెక్టర్ గారిని కలిశారు కదా, సార్ ఏమన్నారు?
మాకు స్పెషల్గా మళ్ళీ కలుస్తానని చెప్పేసి చెప్పారు సారు. చెప్పి మాకు ఏవైతే సహాయం కావాలో అవి అలా అందిస్తారని చెప్పేసి చెప్పారు సార్.
మీ పేరమ్మా?
వసంత.
అమ్మా?
వసంత.
ప్రశాంతమ్మ, కామన్గా మేల్ కళాకారులకే చాలా కష్టం, అలాంటిది మహిళలు మీరు కూడా టీచింగ్ ఇస్తారా? స్టూడెంట్లు మీకు ఉన్నారా? ఎంతమంది?
మేము గత 12 సంవత్సరాల పాటు చేస్తున్నామండి. మా తర్వాత వచ్చిన అమ్మాయిలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మేము కూడా ఫస్ట్ నుంచి ఇబ్బందులు పడుతున్నాం. మాలో మేమే హెల్ప్ చేసుకుని మాకు ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా మా కళాకారులు మేము అందరూ సహాయం చేసుకుని ఉంటున్నాం సార్ ఇప్పటి వరకు అయితే. మరి
నేను అదే అంటాను, అంటే లారెన్స్ మాస్టర్ గారు అయితే మీకు తెలుసో లేదో చాలామంది వికలాంగులకు ఎక్కువ సపోర్ట్గా నిలబడుతున్నారు. అంటే అలాంటి కళాకారులు చాలామంది డాన్స్ మాస్టర్లు ఉన్నారు. జానీ మాస్టర్ నుంచి మొదలుకొని మొత్తం సీనియర్లు ఉన్నారు కదా. మరి వాళ్ళు కనీసం ఈరోజు ఒక స్టాండర్డ్లో ఉన్నారు. మరి మీలాంటి వాళ్ళ కోసం ఎందుకు ఆలోచించట్లేదు?
మాకు ప్రభుత్వం ఏది కూడా ఇప్పటివరకు సపోర్ట్ చేయలేదు సార్. ఇప్పటివరకు అయితే ఏ విధంగా మాకు సపోర్ట్ చేయలేదు. మరి
మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలా?
మాకు ఇల్లులు, సొంత ఇల్లులు కానీ, ప్రోత్సాహకాలు, నెక్స్ట్ ఇన్సూరెన్స్లు కానీ ఏ విధంగా కూడా మాకు ఇప్పటివరకు ఎవరు కూడా సపోర్ట్ చేయలేదు. మేము చాలా మంది దగ్గరికి వెళ్ళాం, వాళ్ళ నుంచి కూడా మాకు ఏ సహాయం రాలేదు సార్ ఇప్పటి వరకు మరి. అందుకనే లాస్ట్ ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గర కూడా ఇచ్చాం.
రైట్. అంటే కరోనా కష్టకాలంలో కూడా మీరు చాలా ఇబ్బందులకు గురయ్యారు. ఒక జర్నలిస్టులుగా మాకు తెలుసు, ఎందుకంటే మేము బయట తిరిగే వాళ్ళం కనుక చాలామంది కళాకారులు మాకే అన్న వేనన్నా ఏదైనా ఉంటే చూడండి, ఏర్పాటు చేయండి అని చెప్పిన రోజులు మాకున్నాయి. మాకు గుర్తు కూడా వస్తున్నాయి. అంటే అలాంటి సమయంలో మీరు జీవనాన్ని ఎలా సాగించారు?
మా పెద్దలే, మా యూనియన్ పెద్దలే కొంచెం మంది పెద్దల దగ్గరికి వెళ్ళి మాకు స్పాన్సరింగ్ గ్రాసరీస్ కానీ ఇవి కూడా అందించి మాకు అలా ఆ టైంలో అలా అందించారు సార్. మాకు ఆ స్పాన్సరింగ్ చేసి మా హెల్ప్ చేశారు. ఆ టైంలో మాకు మా యూనియన్ నుంచి మేమే సపోర్ట్ చేసుకొని మాకు మేమే ప్రోత్సాహకారం అందించుకున్నాం సార్.
లోకల్ కార్పొరేటర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరు సహకారాలు అందించారు?
మా పెద్దవాళ్ళు కొంచెం మంది వాళ్ళకి తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర తీసుకొని గ్రాసరీస్ అయినా ఏమైనా చిన్న మేము ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ కూడా బాగా ప్యూర్ ఫ్యామిలీస్ అందరూ కూడా వాళ్ళే అందించి మాకు చేశారు సార్.
రైట్, సంతోషమ్మా. ఏ విధమైన సహకారం ఇటుపక్క కలెక్టరేట్ మీరు కలిశారు కనుక, మరి విశాఖపట్నానికి పెద్ద అయ్యగారు ఆయన ఏమ్మా, మరి అయ్యగారు ద్వారా మీరు ఏం కోరారు, ఏం అడిగారు మరి మీరు ప్రధాన
అంటే మాకు ఇన్సూరెన్స్లు కానీ నైట్ టైంలో వచ్చి యాక్సిడెంట్స్ అయిపోయి చాలా మంది డాన్సర్స్ వెహికల్స్లో పడిపోయి చనిపోవడం వచ్చినప్పుడు ఇన్సూరెన్స్లు కానీ ఏమీ లేవు సార్ ఇప్పటివరకు కూడా.
ప్రోగ్రాంకి వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు? ఓకే,
వాటి గురించి మేము కొంచెం సార్కి కలిసి పెడదామని చెప్పి వచ్చాం ఇన్సూరెన్స్ల గురించి. ఐడెంటిటీ కార్డ్స్ కూడా కావాలి సార్ మాకు. అంటే నైట్లో వచ్చినప్పుడు పోలీసులు కానీ ఎవరైనా ఆపి ఎక్కడికి వెళ్ళారు ఇలా అలా అని అడుగుతున్నారు కదా సార్, దానికోసం మాకు మా తన సార్ గురించి ఏదైనా కావాలి, ప్రభుత్వ గుర్తింపు గురించి ఐడెంటిటీ కార్డ్స్ ఇస్తారని చెప్పి ఆన్సర్ ఇచ్చాం సార్.
మ్యాండేటరీ. రైట్ సార్, మీరు చెప్పండి. అంటే విశాఖపట్నంలో చాలామంది డ్యాన్స్ టీంలు ఉన్నాయి, చాలా టీంలు ఉన్నాయి. ఎందుకంటే ప్రతి దగ్గర మేము చూస్తుంటాం, మేము కవరింగ్కి వెళ్ళేటప్పుడు పండగల దగ్గర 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 ఒక 5-6 స్టేజ్ల మీద ప్రోగ్రాలు జరుగుతుంటాయి. మరి అనకాపల్లి అలాంటి పరిసర ప్రాంతాల్లో పండగలు అయినప్పుడు అడగక్కరలేదు, అక్కడ సందుకు ఒకటి ఉంటుంది. ఎందుకంటే మీరు లేకుండా ఏ కార్యక్రమం జరగదు. అలాంటిది ఈరోజు మీకు ఇన్ని బాధలంటే ఎవరు తట్టుకోలేరు. మరి ఈరోజు కలెక్టర్ని అడిగారు, కలెక్టర్ గారు చెప్పారని సంతోషం చెప్తున్నారు. ఇవేనా ప్రధాన సమస్యలు, ఇంకేమైనా ఉన్నాయా?
యాక్చువల్గా అయితే మేమంటూ మాలో కొంతమంది కళాకారులు కలిపి మేము Visakha dance and dance master association అని చెప్పి మాకు ఒక అసోసియేషన్ ఉందండి. కరోనా టైంలో కూడా చాలామంది మా పెద్దలందరూ కలిపి చాలామంది దగ్గర గ్రాసరీస్ తెచ్చి పేద కళాకారులకు చాలామందికి ఆ టైంకి గడిచేలా చూశారు. అలాగే ఈ ప్రోగ్రామ్స్ పరంగా వచ్చేప్పటికి మాకు రాత్రిపూట వచ్చినప్పుడు చాలా కొన్ని కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి. ప్లస్ మాకు ఎవరికి చాలామంది పేద కళాకారులు ఎవరికి సొంత ఇల్లు కూడా లేని పరిస్థితి. అలాగే గవర్నమెంట్ ఐడి కార్డ్స్ అంటే చాలామందికి ఒక అంటే ఎగ్జాంపుల్ ఒక స్కూల్కి వెళ్ళే పర్సన్ కూడా ఒక ఐడి కార్డ్ పట్టుకొని తను వెళ్తూ ఉంటాడు, ఎందుకంటే ఈ అబ్బాయి ఆ స్కూలు అని చెప్పడానికి. బట్ మాకైతే స్పెసిఫిక్గా ఒక ఐడెంటిటీ కార్డ్ అనేది లేదు. మమ్మల్ని అంటే మేమేదో తిరుగుతున్నాం చేస్తున్నాం కానీ మాకంటూ ఒక ఐడెంటిఫై అనేది లేదు. ఆ గుర్తింపు కోసం, ప్లస్ మాకు సొంత గృహాలు కల్పించడం కోసం, ప్లస్ ఒక 1 అవర్ మా శోధక బాధలన్నీ విన్నవించుకోవడం కోసం మేమే కాదు, మా దగ్గర 2500 మంది కుటుంబాలు ఈ కళ మీద బతుకుతున్నాయి కాబట్టి వాళ్ళందరి బాధలు చెప్పుకోవడానికి కలెక్టర్ గారిని ఒక 1 అవర్ పాటు అపాయింట్మెంట్ అడగడానికి మేము ఎస్పెషల్ వచ్చాం సార్. వస్తూ మా మెమోరాండాన్ని మేము ఆయనకి సబ్మిట్ చేయడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా మాకు రెస్పాండ్ అయ్యారు. అది మా కల్చరల్ డిపార్ట్మెంట్ వాళ్ళతో నేను కలిసి మాట్లాడి మీకు what is what మేము ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పారు. మేము ఇదే పరిస్థితుల మీద గత మన సీఎం గారు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. ప్రస్తుత సీఎం గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది. అలాగే మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగింది. వాళ్ళు కూడా మాకు సానుకూలంగానే మాకు రెస్పాండ్ అయ్యారు. అవుతూ మాకు చాలా దగ్గర పర్మిషన్స్ కూడా ప్రాబ్లమ్స్ ఉండేవి, బట్ ఇప్పుడు అవి లేవు, అవి తగ్గినాయి. మమ్మల్ని కొంచెం కళాకారులు, వెస్ట్రన్ కళాకారులు ఎస్పెషల్లీ కొంచెం ఫ్రీగానే మూవ్ ఆన్ చేసే శైలిలో మన గవర్నమెంట్ ప్రెసెంట్ ఉంది కాబట్టి మేమైతే హ్యాపీ. ప్లస్ మాతో మిగతా ఉన్న మాకున్న మా మెమోరాండంలో మాకు కొన్ని ఏ డిమాండ్స్ అయితే ఉన్నాయో అవి కూడా మాకు క్లియర్ చేసి మా కళాకారుల్ని ముందుకు తీసుకెళ్తారని విన్నవించుకోవడానికి మన విశాఖపట్నం ఫస్ట్ పర్సన్ అయిన మన కలెక్టర్ గారి దగ్గర రావడం జరిగింది సార్.
మీ పేరు?
నా పేరు బాలు అండి, బాలు రైడర్స్ డాన్స్ టీమ్ నాది.
రైట్, బాలు గారు.
VDMA secretary.
Right. చాలాసార్లు మీరు ప్రోగ్రామ్ కంటిన్యూ అవుతున్నప్పుడు కొద్దిగా డిఫరెంట్ అనిపించినప్పుడు కొన్నిసార్లు పోలీస్ డిపార్ట్మెంట్ వారు పైకి స్టేజ్ల మీదకి ఎక్కి మరీ కళాకారులు అంటే మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం కూడా జరిగింది. చాలాసార్లు చాలా జరిగింది, ఎందుకంటే మేమే సాక్షులు. అలాంటప్పుడు ఎందుకు అలా జరుగుతుంది? ఎందుకు పోలీసులు గుర్తించట్లేదు? అంటే గుర్తింపు కార్డు అనేది ఒకటి లేకపోవడం దీనికి కారణం అంటారా?
ఎస్పెషల్లీ గుర్తింపు కార్డు లేకపోవడం కారణం, ప్లస్ మా ఫీల్డ్తో సంబంధం లేకుండా, అంటే మా ప్రోగ్రామ్స్తో సంబంధం లేకుండా అదర్ పర్సన్స్ మా దాంట్లోకి వచ్చి కొన్ని కొన్ని అసంఘటిత కార్యక్రమాలు చేయడం, ఇన్వాల్వ్ అయిపోయి కొంచెం చేయడం, ప్లస్ కిందన ఎవరైతే ఉన్నారో ప్రోగ్రామ్ జరిగినప్పుడు కొంతమంది మిస్బిహేవ్ చేయడం, ఇలా
ఇన్వాల్వ్ అయిపోయి అవును, ఇక్కడ మీరు డ్యాన్స్ చేస్తుంటారు, కింద మీరు డ్యాన్స్ చేస్తుంటారు.
దానివల్ల మాకు అంటే డిపార్ట్మెంట్ వారు హ్యాండ్లింగ్ అనేది పక్కన పెడితే అండి వాళ్ళు చర్యలు తీసుకోవడం కరెక్ట్ అని మాకు అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు, ఎందుకంటే లేకపోతే ఆ పరిస్థితిని ఆపలేము. కాబట్టి ఎనీవే ఇప్పటి వరకు మేమైతే బాగానే నడుస్తున్నాం. డిపార్ట్మెంట్ వారు మాకు బాగానే సానుకూలంగానే ఉన్నారు. ప్లస్ రీసెంట్గా మేము కమిషనర్ గారిని కూడా కలవడం జరిగింది. కమిషనర్ గారు మాట మీదకి మేము కలెక్టర్ గారిని కలవడం జరిగింది ఈరోజు. సో ఇద్దరైతే ఏమంటే మాకు బాగా రెస్పాండ్ అయ్యారు, మా బాధలు కూడా తీరుస్తారని, మా పేద కళాకారులు చాలామందిని గవర్నమెంట్ ఒక చేయి పట్టుకొని ముందుకు లాగుతుందనే ఒకే ఒక ఆశాభావంతో మేము అందరూ ఇక్కడ రావడం జరిగింది సార్.
రైట్, బాలు గారు. అంటే
విశాఖపట్నం.
హైదరాబాద్ ప్రాంతంలో, ఎందుకంటే మీకు తెలియని రహస్యం ఏంటంటే వన్స్ అపాన్ టైం నేను ఒక కళాకారుని.
ఓకే.
ఎందుకంటే అక్కడ జర్నీ చేశాను, అక్కడ ఉన్నాను, నా రూమ్ ఉండేది, అంత వర్క్ అంతా ఉండేది. నేను సీరియల్ యాక్టర్గా ఉండేటప్పుడు నాకు తెలిసే సమస్యలు ఏంటో, ఆ బాధలు ఏంటో. అక్కడ ప్రతి ఏరియాలో కూడా కళాకారులకు ఒక ఐడి కార్డులు ఉంటాయి, పర్టికులర్ ఒక ఐడి కార్డులు ఉంటాయి, ఒక సంఘాలు ఉంటాయి, ఒక టీములు ఉంటాయి. కానీ విశాఖపట్నం అది లేదు. దానికి కారణాలు ఏంటి?
విశాఖపట్నంలో అయితే సంఘం అయితే ఉంది సార్ ప్రెసెంట్. మేమైతే అంటే మేము మాలో మేమే సంఘంగా ఏర్పడి, మా ప్రెసిడెంట్ సూరజ్ గారు ఒక సంఘంగా ఏర్పడి ఎవరైనా వెనకబడిన కళాకారుల్ని ముందుకు తీసుకురావడానికి మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం. కొంచెం ముందుకు వెళ్ళిన వాళ్ళు, కొంచెం ఫైనాన్షియల్గా సెటిల్ అయిన వాళ్ళు కొంతమంది దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. బట్ మీరు అన్నదానికి ఐడెంటిఫికేషన్ కార్డు అదైతే మాకు లేదు. మేము చాలా రోజులు ట్రై చేస్తున్నాం. అంటే ఈవెన్ ఆ కార్డు చూపించగానే మాకు పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా మమ్మల్ని ఎక్స్క్యూజ్ చేసి మాకు ముందుకు వదిలేలా మాకు కావాలని చెప్పి మెయిన్ రీజన్ అదే సార్. దానికోసమే ఈరోజు కలెక్టర్ గారిని కలవడానికి రావడం జరిగింది సార్.
మరి మనతో పాటు సీనియర్ నాయకులు సూరజ్ గారు కూడా మనతో పాటు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, నిజంగా ఈరోజు మీరు రావడం ఒకటి ఆనందదాయకం. అంటే మీలో కూడా ఈ టైంకైనా కానీ చైతన్యం కలిగింది. చాలా వరకు చైతన్యం లేకపోవడం వల్ల కళాకారులందరికీ మాకు ఒక నాయకుడు లేకుండా అయిపోయాడు. అసలు ఎలాగ వెళ్ళాలో, ఎలాగ అప్రోచ్ అవ్వాలా, ఒక కార్పొరేటర్ దగ్గరకు, ఒక ఎమ్మెల్యే దగ్గరికి, ఎంపీ దగ్గరికి వెళ్ళాలంటే ఏ విధంగా వెళ్ళాలో కూడా ధైర్యం లేకుండా అయిపోయింది. ఈరోజు సూరజ్ గారు మరి ఎంతమందికి మరి బలాన్ని ఇచ్చారు. రానున్న దినాల్లో మీ యొక్క వ్యక్తుల యొక్క సమస్యల్ని అంటే బయటికి ఎలా చూపించాలనుకుంటున్నారు?
నా పేరు సూరజ్ అండి. Visakha dancers and dance master association ప్రెసిడెంట్ని. మేము అసోసియేషన్ స్థాపించి చాలా సంవత్సరాలు అయినా కూడా గతంలో ఉన్న ప్రభుత్వంని మనం చాలామందిని ఎంపీలని, ఎమ్మెల్యేలని, మినిస్టర్ గారిని అందరూ కలవడం జరిగింది. మా మెమోరాండం ఇవ్వడం జరిగింది. కానీ ఎటువంటి స్పందన కూడా మాకు జరగలేదు. అదే టైంలో ప్రతిపక్షంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారిని కూడా కలవడం జరిగింది. మేము మెమోరాండం సబ్మిట్ చేయడం జరిగింది. అప్పుడు మాకు మాట ఇచ్చారు, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కంపల్సరీ మీకు మంచి జరిగేలా చూస్తామని చేసి మాట ఇవ్వడం జరిగింది. అటు డిప్యూటీ సీఎం గారు, ఇటు సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. సో ఈ తరుణంలో ఏంటంటే ప్రభుత్వం ఎలాగ ఏర్పడింది, మాకు ఏదైనా సహకారం చేస్తారమ్మా, అండదండాలు ఉంటాయని చెప్పి మాకు గట్టి నమ్మకంతో మొన్న పోలీస్ కమిషనర్ గారిని కలవడం జరిగింది. ముందు మెయిన్ కారణం ఏంటంటే మాకు కావాల్సింది గవర్నమెంట్ గుర్తింపు కార్డు. గుర్తింపు కార్డుతో పాటు మాకు హౌసింగ్ ఫెసిలిటీ, మాకు ఇల్లులు కావాలి. ఎందుకంటే ఐడి కార్డు, ఎందుకంటే రాత్రి 12, 1 గంటకి ప్రోగ్రామ్స్ రిటర్న్ వచ్చినప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు జనరల్గా బళ్ళు ఆపుతారు. మీరు ఎవరంటే డాన్సర్లు అని చెప్తే మాకు డాన్సర్లు అంటే మీకు ఏ కార్డు ఏదైనా అడుగుతున్నారు. సో మా అసోసియేషన్ కార్డు ఏం చూపిస్తే మీకు చల్లదని చెప్పి చెప్పడం చాలాసార్లు జరిగింది. సో మా డిమాండ్ ఏంటంటే గవర్నమెంట్ నుంచి మాకు గుర్తింపు కార్డు కంపల్సరీ కావాలి. అలాగే మా దాంట్లో పేద కళాకారులు చాలామంది ఉన్నారు. మాకు సీజన్ అంతా నడిస్తే మహా అయితే ఒక 6 నెలలు నడుస్తుంది. ఒక 6 నెలలు అంతా ఖాళీగా ఉండవలసిందే. ఇలా టైంలో జీవనోపాధి చాలా ఇబ్బంది అవుతుంది. సో గవర్నమెంట్ నుంచి కూడా మాకు కావాల్సింది ఏంటంటే మాకు సొంత ఇల్లులు కావాలి, అలాగే ఐడి కార్డు కావాలి. అలాగే కొంత వయసు అయిపోయిన తర్వాత మా డాన్సర్లకి కాలు చేతులు పనిచేయవు, ముడుకులన్నీ అరిగిపోతాయి. సో వాళ్ళకి ఏంటంటే పెన్షన్ రూపంలో ఏవైనా కూడా గవర్నమెంట్ సాయం చేస్తే మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. గవర్నమెంట్ నుంచి మాకు పెన్షన్ రూపంలో ఏమైనా ఇస్తారని చెప్పి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో గవర్నమెంట్ నుంచి మేము కోరుకునేది అదే. అందుకనే అదే కారణంలో తరుణంలో ఈ రోజు కలెక్టర్ గారిని కూడా కలవడం జరిగింది. సార్ కూడా చాలా పాజిటివ్గా రెస్పాన్స్ అయ్యి కల్చర్ డిపార్ట్మెంట్తో డిస్కస్ చేసి మీకు కాల్ బ్యాక్ చేస్తామని చెప్పి అన్నారు. సో ఆ విషయంలో మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. సార్.
సూరజ్ గారు, అంటే రాజు తలుచుకుంటే వడ్డన ఎంత దూరం ఉన్నా సరే వాళ్ళకి రావాల్సినవన్నీ వస్తాయి. కలెక్టర్ బాబు ఒక్కటి కానీ మైండ్లో కానీ పెట్టగలిగితే, మీరు ఇక్కడ 5 అంశాలు ఇచ్చారు. ఒకటి, ప్రభుత్వం ద్వారా మాకు గుర్తింపు కార్డులు. రాజు తలుచుకుంటే, కలెక్టర్ గారు ఒక్కసారి తలుచుకుంటే ఇది చాలా ఈజీ మ్యాటర్. ఇది అందులో మీరు పని చేస్తున్నారు.
అవును,
ఇప్పుడు పని చేయని వాళ్ళు కూడా చాలా మంది ఐడి కార్డులు పట్టుకుని తిరుగుతున్నారు.
మేము చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
మీరు అదే అంటున్నాను నేను, రన్నింగ్లో ఉన్నారు.
మేము చదువుకున్న వాళ్ళందరూ కూడా డిగ్రీ చదివిన వాళ్ళు ఉన్నారు. కానీ మేము ఉద్యోగాలు అడగట్లేదు. మేము సొంతంగా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకొని మేము బతుకుతున్నాం. దీనికి గవర్నమెంట్ సహకారం ఏంటంటే మాకు ఐడి కార్డు, మాకు ఇల్లు ఇప్పిస్తే మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతాం ఆ విషయంలో.
రైట్. అంటే ఇదే విశాఖపట్నంలో మరి లుక్స్ గణేష్ అంటే మీ అందరికీ తెలిసిన వాళ్ళే, మంచి పేరు ఉంది, మంచి నేమ్ ఉంది. ఎప్పటి నుంచో మరి ఆ డ్యాన్స్లో ముందుకు వెళ్తూ సాగుతూ ఆయన వంతు సాయం కూడా పేద నిరుపేద బడుగు వర్గాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఈరోజు ఒక జనసేన పార్టీలో ఒక లీడర్గా ఉన్నారు, తను కూడా ఒక మంచి కార్యకర్తగా ఉన్నారు, పనిచేస్తున్నారు. ఇప్పుడు అలాంటి వాళ్ళు కొంచెం సపోర్ట్ తీసుకొని మీరు ఎందుకని ముందుకు వెళ్ళకూడదు?
మేము అందుకనే మేము ముందడుగు వేసాం. ఇప్పుడు కమిషనర్ గారిని కలిసాం, ఇప్పుడు కలెక్టర్ గారిని కలిసాం. రేపు రాబోయే రోజుల్లో మన సీఎం గారిని కూడా కలవబోతున్నాం. చంద్రబాబు నాయుడు కూడా కలిసి వినతి పత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది.
రైట్ సూరజ్ గారు, రెడ్డి సామాజిక భవనం ఉంది, కాపు సామాజిక భవనం ఉంది, బ్రాహ్మణ సామాజిక భవనం ఉంది, రేపో మాపో యాదవ సామాజిక భవనానికి కూడా పునాదులు వేసేశారు. మరి ఇంత కష్టపడతారు కదా ప్రతి కార్యక్రమానికి మీరంటే, మీరు లేకపోతే అసలు హైలైట్ కాదు, జీరో. అక్కడ డ్యాన్స్ ప్రోగ్రాం లేదంటే జీరోనే. మరి అలాంటి కళాకారులకి కళాకారుల సామాజిక భవనం ఎందుకని ఇవ్వట్లేదు? దానికోసం ఏమైనా ఆలోచన ఉందా?
మేము అదే అప్పీల్లో మేము అది కూడా పెట్టుకున్నాం.
పెట్టారా?
పెట్టాం. మాకు భవనం కూడా కావాలని చెప్పి మేము పెట్టడం కూడా జరిగింది. ఎందుకంటే మాకు జనరల్గా మీటింగ్స్ అవుతుంటాయి, మా కళాకారులు ఉన్న ప్రాబ్లమ్స్ చెప్పుకోవడానికి నెలకొకసారి మేము అందరూ కలవడం జరుగుతుంటాయి. సో ఆ నిమిత్తం కోసం మేము భవనం కూడా కావాలని చెప్పి మేము పెట్టడం జరిగింది.
రైట్. మీరు ఇందులో ఒక అంశం రాయలేదు, కానీ నేను అడుగుతున్నాను. నాయి బ్రాహ్మణులకి గతంలో జగన్ అన్న ఉన్నప్పుడు, చంద్రన్న ఉన్నప్పుడు కాదు, జగన్ అన్న ఉన్నప్పుడు 15,000 మినిమం వేసేవారు కదా. 45 ఏజ్ దాటిన తర్వాత మహిళలకు కూడా వేసేవారు, ఆటో డ్రైవర్లకు కూడా వేసేవారు, బ్రాహ్మణులకి అంటే పౌరోహిత్యం చేసే బ్రాహ్మణులకు కూడా వేసేవారు. మరి కళాకారులైన మిమ్మల్ని ఎందుకు వదిలేస్తున్నారు?
మాకు అదే మెయిన్ మా బాధ అంటే ఏంటంటే మమ్మల్ని గుర్తించట్లేదు. ఎందుకు ప్రతి పండగలో మేము మా కళాకారులు కావాలి. ఇప్పుడు రాబోయే విశాఖ ఉత్సవంలో ఇలాగ ఎన్నో కార్యక్రమాల్లో సినిమా ఫంక్షన్లు అవని ఏమన్నా కూడా ఇంకో డిమాండ్ ఏంటంటే అన్నింటిలో మా డాన్సెస్ లేకపోతే ఏ ఫంక్షన్ కూడా లేదు, ఏ ఆడియో ఫంక్షన్ లేదు, ఏ ప్రీ రిలీజ్ ఈవెంట్ లేదు, ఏ విశాఖ ఉత్సవం ఏదైనా కూడా డాన్సెస్ లేకుండా ఏ ఈవెంట్ ఉండదు. కానీ ప్రభుత్వాన్ని ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మేము అందులో కూడా పెట్టుకోలేదు.
ప్రభుత్వం నుంచి ఏ ఈవెంట్ అయినా కూడా, అది విశాఖ ఉత్సవం అని అరకు ఉత్సవం అంటే ఏ ఉత్సవం అయినా కూడా మాకు లోకల్లో ఉన్న కళాకారులకి అవకాశం ఇవ్వకుండా ఎక్కువగా హైదరాబాద్ నుంచి తెలంగాణ నుంచి తీసుకొస్తున్నారు.
మీకు ఒక అవకాశం కావాలి, అది బాధ.
అది బాధాకరం. మరి డాన్సర్లకి
అంటే నేనేమదే సురాజ్ గారు, అంటే అక్కడ ఉన్నవాడు కళాకారుడే, వైజాగ్లో ఉన్నవాడు కళాకారుడే, భూమి మీద మనం నివసిస్తున్నాం, వారికి ఇవ్వద్దని అంటలే, వారికి ఇస్తూ మనకు కూడా ఎందుకు ఇవ్వకూడదని అంటున్నాను.
కళాకారుడే ఇవ్వకూడదన్న మా డిమాండ్ అదే. ఎందుకంటే మా లోకల్ ఉన్న కళాకారులకు ముందు ప్రోత్సహించాలి. మాకు విశాఖ ఉత్సవం అంటే విశాఖ వాసులకి ముందు ప్రోత్సాహం లేకుండా బయట నుంచి అంటే కళాకారులు అందరూ ఒకటే, కళంతరం బిడ్డలు అందరూ కూడా. కానీ మా ఒక డిమాండ్ కూడా ఏంటంటే మాకు కూడా అవకాశం ఇవ్వండి, లోకల్ కళాకారులకి అవకాశం ఇవ్వండి అని చెప్పి మా డిమాండ్ కూడా.
సూరజ్ గారు, మన మాటలు డైవర్ట్ అయిపోయాం. అంటే నాయ బ్రాహ్మణులు ఉన్నారు, ఎవరిని మనం కించపరచట్లేదు సార్.
అవును,
ఇక్కడ నాయ బ్రాహ్మణులు ఉన్నారు, వారు డైలీ వర్క్ చేసుకుంటారు.
ఎవరిని
వారు మినిమం ఒక రోజుకి ఎలాగలేదనుకున్న కష్టపడితే ఒక 600, 700, 800 వస్తాయి సిటీల్లో ఉంటే. లేదంటే 1000, 2000 కూడా దాటుతాయి, కొందరికి అది కూడా ఉండదు. అని నేనేమంటున్నానంటే వారికి ఏదో ఒక ఆధారం ఉంది. డాన్సర్లకి, డాన్స్ మాస్టర్లకి ఏ ఆధారం ఉంది? వాళ్ళకి 15,000 ఆ మధ్యన మనం అనుకోండి జగనన్న కాలంలో వేశారు, మరి అదే 15,000 రూపాయలు మనకెందుకు వేయకూడదు?
అది వెయ్యాలనేసి మేము కోరుకుంటున్నాం సార్ గవర్నమెంట్ నుంచి. మాకు ఎంతో కొంత ఇప్పుడు అమ్మఒడి ఇస్తున్నారు, అలా చాలా పథకాలు ఉన్నాయి. కళాకారుడు కూడా ఏదో పథకం కింద గవర్నమెంట్ ఆలోచించి ఏమైనా యాక్ట్ తీసుకొస్తే బెటర్ అని చెప్పి నా ఆలోచన సార్.
రైట్ అండి. ఫైనల్గా ఇంతమంది కళాకారులు వైజాగ్లో పనిచేస్తున్నారు, సుమారు ఒక 2500 మంది ఉంటారా?
2500.
సుమారు 2500 మంది అంటే ప్రభుత్వం తలుచుకుంటే 2500 మందికి ఇల్లు ఇవ్వడం ఎంతసేపు సార్?
అవును,
రాజు తలుచుకుంటే వడ్డనికి కరువు ఉండదు. రాజు తలుచుకోవాలే కానీ నేనేమన్నానంటే చంద్రబాబు నాయుడు గారి కళాకారుల విషయంలో ఎందుకంటే ముందుకు వస్తారు, దానికి కారణం ఏంటి?
అవును,
వాళ్ళ ఫ్యామిలీలోనే కళాకారుల ఫ్యామిలీ.
అవును,
పైనుంచి ఇక్కడ బాలకృష్ణ గారిని, ఎన్టీఆర్ గారిని చూసుకుంటే మరి ఆయన పెట్టిన పిక్చర్ రోజు ఈయన ముఖ్యమంత్రి అంటే అక్కడి నుంచి కళాకారులు ఉన్నారు.
ఎన్టీఆర్ దగ్గర నుంచి. అవును, అంతే.
ఆ కళాకారుల కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఎందుకని అంటే మీలాంటి వారి కోసం ఆలోచించకూడదని జర్నలిస్ట్గా అంటే నా యొక్క కోరిక, నా కోరిక మాత్రం ఇది. అంటే మీకోసం అలాంటి ఈ 2500 మందికి ఇల్లు ఇస్తే ఏం పోతుందని అంటున్నాను, దానికి మీరు ఏం
అంటే గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సార్ని కలవడం జరిగింది. అప్పుడే మాట ఇచ్చారు కూడా సారు, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత డెఫినెట్గా హెల్ప్ చేస్తామని చెప్పి. ఇప్పుడు మా నెక్స్ట్ స్టెప్ కూడా సార్ కలవడానికి మేము వెళ్ళిపోతున్నాం.
రైట్. ఫైనల్గా అంటే ఒకటి పెన్షన్ అడిగాం, ఒకటి నివాస గృహాలు అడిగాం, 3 భవనం అడిగాం, నాలుగోది ఐడి కార్డులు మెయిన్ మ్యాండాటరీ కదా. ఇందాక బాలు తమ్ముడు చెప్పినట్లు, మన సహోదరి చెప్పినట్లు కూడా ఇది ఒక్క మెయిన్ చాలా ప్రాబ్లం అవుతుంది.
ఎస్, డెఫినెట్గా.
నైట్ టైం మాకు అడగరు.
అవును,
ఎందుకు మాకు అడగరంటే మేము అందరికీ పరిచయస్తులమే. రెండోది మాకంటూ చూపడానికి ఆ టైంలో మేము చూపడానికి ఒక ఐడి కార్డు ఉంటుంది, మా కంపెనీ మాకు ఇచ్చిన ఐడి కార్డు ఉంటుంది.
ఐడి కార్డు అంతే
అలాంటి ఐడి కార్డు కళాకారులుగా మీకు ఎందుకని
ఇవ్వాలి సార్, మాకు అదే డిమాండ్. ఇప్పుడు కళాకారులు అంటే శాస్త్రీయ కళలు చేసిన వాళ్ళకి కూచిపూడి అంటే నృత్యాలు వాళ్ళకి ఇస్తున్నారు, మాకు కూడా ఇవ్వండి అని చేసి మా డిమాండ్ చేస్తున్నాం సార్.
అంతేనా ప్రధానమైన డిమాండ్?
అంతే అంతే డిమాండ్.
రైట్. మరి విశేషం అయితే ఇది వినోద్. నిజంగా 25 సంవత్సరాల నుంచి కళాకారులు ఈ వృత్తిలో ఉంటూ ముందుకు కొనసాగుతున్నారు. సుమారు విశాఖపట్నంలో 2500 మంది కళాకారులు. నిజంగా మరి రాజు తలుచుకుంటే వడ్డానికి ఇబ్బంది లేదన్నట్లు ఈరోజు సీఎం గారు కొద్దిగా మనసు పెట్టి ఇలాంటి ఎవరైతే కార్మిక కళాకారులు ఉన్నారో ఇలాంటి వారికి మనసు పెట్టి వాళ్ళు అడిగిన కోరికలు, మరి గొంతమ్మ కోరికలు అయితే ఇక్కడ ఎక్కడా కోరలేదు. ఒక 5 అంశాలతో పాటు వచ్చారు. 6వ అంశాన్ని మనమే జోడించాం. ఎందుకంటే నాయ బ్రాహ్మణులకు కానీ మరో బ్రాహ్మణులకు కానీ అలాగే పాస్టర్లకు కూడా 15,000 రూపాయలు వేసిన వాళ్ళు ఇలాంటి వాళ్ళకి ఎందుకు వేయకూడదు? ఇలాంటి వాళ్ళకి వేసి అయ్యో మేము కూడా ఉన్నాం, మేము నాయకులు, మేము మీకు అండగా ఉన్నామని ఎందుకని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రులు కానీ లోకేష్ బాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు ఆయన కూడా ఒక one of the main role పాత్ర పోస్తున్న సినిమా హీరోగా ఉన్నారు కనుక వారు ఒకటే అంటున్నారు, మా కోసం మెయిన్ పైన ఉన్నారు కనుక మీరు ఆలోచించండి, మీరు ఆలోచిస్తే మా జీవితాలు బాగుంటాయి. మెయిన్ మ్యాండాటరీ ఏంటంటే రాత్రులు ఎక్కడైనా ఈవెంట్ చేసి వస్తే మరి మధ్యలో డిపార్ట్మెంట్ ఏదైతే ఆపుతుందో, ఎందుకంటే వాళ్ళకి కూడా మేము గౌరవం వాళ్ళు కనుక వాళ్ళు అడిగే ప్రశ్నలకి జవాబుగా ఉండడానికి మాకు గవర్నమెంట్ తరపు నుంచి ఒక ఐడి కార్డును వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.